చొకమ్మ బొమ్మ ఏమంటుంది తెలుసా? ఏంట్రా ఏంటిరా అడుగు కొడతాడంటే. కొరికేకు కొరికేకు. అమ్మో నాయనో చచ్చిపోయింది, ఇది కూడా చచ్చిపోయింది. అమ్మో అమ్మో ఉండు, ఆడుకోవాలి. కూర్చో, కర్రేది కూర్చో. ఇదిగో బ్యాట్ చూపిస్తానండి, లేకపోతే ఆగడు. ఇప్పటికి ఎన్ని బొమ్మల్ని చీల్చి చెండాడేశాడు. ఇదే లాస్ట్ నాంపల్లి ఎగ్జిబిషన్ నుంచి మోసుకొస్తే పోనీ అని. అమ్మో ముక్కు దొరికింది. వద్దమ్మా వద్దమ్మా, పోను పోను, సారీరా సారీరా చకమ్మ, కొట్టను రా నిన్ను, నిన్ను కొట్టను రా. బాబోయ్ చూసారా, అదిగో రౌడీ రౌడీ. వద్దమ్మా, సారీ సారీ సారీ, తగిలింది. కొరకకూడదు నాన్న. ఇగో చూడు ఎలా సౌండ్ వస్తుంది చూడు. ఇదిగో దీని ముక్కు ముక్కు పచ్చడైపోతుంది. ఆడంటాడండి చిన్నమ్మ, బాబు మేమంటే సౌండ్ వస్తుంది, నువ్వంటే తుస్సుమంటది. టిష్క్యా.